హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి రెండవ రోజు పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీరు చూద్దరు. కానీ నిన్న నేను ముగ్గేసేసి పసుపు కుంకుమ వేశాను కదా. ఈ 9 రోజులు అంటే మనకి ఈసారి 11 రోజులు వచ్చింది అని అంటున్నారు కదా. ఈ 11 రోజులు కూడా చక్కగా ఇట్లానే ముగ్గులో పసుపు కుంకుమ వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. విడిగా అయితే నేను రోజు పసుపు కుంకుమ అయితే ఏమీ వేయనండి. శుక్రవారాలు కానీ లేదంటే మంగళవారాలు కానీ ఇట్లా ఫెస్టివల్స్ ఏమైనా వచ్చాయి అనుకున్నప్పుడు మాత్రమే పసుపు కుంకుమ వేసి కొంచెం పువ్వులు కూడా వేస్తా. పువ్వులు కూడా ఏంటంటే ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వేస్తాను, రోజు అయితే వేయను. గాలికి వెళ్ళిపోతూ ఉంటాయి, వాకిలంతా చూడడానికి అంత నీట్గా ఉండదు. పిల్లలు కూడా ఉంటారు కాబట్టి నాకు ఎందుకనో అంత బాగా అనిపించదు అనమాట. అందుకని ఏదో 1-2 రెమ్మలు వేసామా లేదా అన్నట్టు వేసేదాన్ని. కానీ ఎందుకనో అనిపించింది పువ్వులు కూడా కొంచెం ఎక్కువే వేద్దాము బాగుంటుంది అని చెప్పేసి. అందుకని ఈ 9 రోజులు కూడా పసుపు కుంకుమ పువ్వులు వేసేసి వాకిల్ని కొంచెం నీట్గా ఉంచుకుందాము. అంటే వాకిలు ఎప్పుడూ నీట్గానే ఉంటుందండి. మన వీడియోస్లో మీరు చూడొచ్చు. నేను మళ్ళీ సపరేట్గా దాని గురించి వాకిలి నీట్గా ఉంటుంది, బయట మాకు బాల్కనీ ఇలా ఉంటుంది అని నేను సపరేట్గా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ప్రతిరోజు నేను మార్నింగ్ వ్లాగ్ షేర్ చేసిన ప్రతిసారి ఈ బాల్కనీ మొత్తం మీరు చూస్తూనే ఉంటారు. చాలా నీట్గా ఉంటుందండి, మంచిగా పెట్టుకుంటానమాట. నాకు ఇష్టం ఇట్లా పెట్టుకోవడం అంటే, లేవగానే చక్కగా అట్లా మొక్కలు అవన్నీ కూడా కనిపిస్తా వాకిట్లో మంచిగా ముగ్గేసుకుంటే అట్లా బాగుంటుంది. నేను అలానే పెట్టుకుంటాను, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా ఈ 9 రోజులు, ఈ 11 రోజులు, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులండి. ఈసారి మనకు 11 రోజులు వచ్చిందని అంటున్నారు కాబట్టి చక్కగా ఇట్లానే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని పువ్వులు కూడా వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం ఊడ్చేసి కడిగేసి ముగ్గు అయితే వేసేస్తున్నా. పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఎప్పుడూ వేయనండి. పండగైనా ఇంకోటి ఇంకోటి ఏదైనా నాకు చెయ్యి ఎటు తిరిగితే అది, ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు వేసేసి చిన్న చిన్నగానే చేస్తానులేండి. అంటే ఈరోజు నాకు కొంచెం టైం ఉంటుంది, పిల్లలు స్కూల్ లేదు, హడావిడి ఉండదు కాబట్టి లేచి పూజ చేసుకోవడమే కదా. మనం టిఫిన్ అదంతా పిల్లలకి ఏమైనా పెట్టాలంటే కొంచెం ఒక 10 నిమిషాలు, పావు గంట, అరగంట లోపల కొంచెం అటు ఇటు పెట్టినా కూడా పిల్లలు ఉంటారనమాట. అదే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న ముగ్గులు ఏవో వేసామా అయిపోయింది అన్నట్టు ఉంటాను. ఈరోజు టైం ఉండింది, అయినా సరే ఇంకా నా చేతికి ఏది వస్తే అదే అనమాట. చిన్న ముగ్గులే వేస్తానండి సాధ్యమైనంతకు, పెద్ద పెద్ద ముగ్గులు అయితే నాకేమీ రావు. ఇంకా అట్లా అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటే వెయ్యాలి అనుకుంటే కొంచెం చూసి ఎలా బాగుంటుంది ఏంటని ఆలోచించి వేస్తాను. కానీ ఇప్పుడు వద్దులే ఇది సరిపోతుందిలే అనుకుంటే మాత్రం ఇంక అట్లానే వేసేస్తూ ఉంటానన్నమాట, చిన్న చిన్న ముగ్గులే. ఇంకొక విషయం అబ్బా, ఇక్కడి నుంచి అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకొకటి, నేను ముగ్గు వచ్చేసరికి చాక్ పీస్తో వేస్తానండి. నాకు అట్లానే అలవాటు. ముగ్గు తీసుకొచ్చి నేను ముగ్గు వేయాలన్నా కూడా ఆ లైన్ ఏమంటారు, ఆ గీత గీసేటప్పుడు ఎటు నుంచి ఎటు పోయిద్దో కూడా నాకే తెలీదు. అందుకని చెప్పేసి నేను ఏమో అంటే ముగ్గుతో వేస్తేనే మంచిది అని అంటారు, కానీ నాకు అలవాటు లేదబ్బా. అంటే అలవాటు లేకపోయినా మనం గీస్తూ ఉంటే కొన్ని రోజులు వేస్తూ ఉంటే అలవాటు అయ్యిద్ది కరెక్టే. కానీ ఎందుకనో నాకు చాక్ పీస్తో అయితే తొందరగా అయిపోయిద్ది అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకొకటి, పిండి ముగ్గు కూడా చాలా బాగా వేస్తారండి గీసేవాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు. అసలు అటు ఇటు వెళ్లకుండా వంకర లేకుండా నీట్గా గీత వస్తుంది కదా, మరి అది ప్రాక్టీస్ వల్ల అలవాటు అదంతా ఉంటుంది కదా ముందు నుంచి, అట్లా బాగా వేస్తారు. కానీ నాకైతే అంత బాగా ఏం రాదు ముగ్గు పిండితో ముగ్గు వేయటం. చాక్ పీస్తో అయితే కొంచెం వచ్చినంతలో ఉన్నంతలో గీయగలిగినంతలో నీట్గా అయితే గీస్తానమాట. ముగ్గు పిండితో వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ నా వల్ల కాదు. ఏదైనా మనం గుడికి వెళ్ళినప్పుడు పూజ చేయాలి అని అంటే బియ్యపిండి ముగ్గు వేస్తాం కదా, అలాంటప్పుడు అంటే పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు, లేదంటే మనం శివరాత్రి టైంలో దీపం పెట్టుకుంటూ ఉంటాం కదా ఉసిరి చెట్టు కింద, అలాంటి టైంలో అయితే నేను పిండి ముగ్గుతో ముగ్గు వేస్తాను. కానీ వచ్చి రాకుండా ఎలాగోలా ఇంట్లో మాత్రం ఇలా చాక్ పీస్తోనే గీసుకుంటాను. కొంచెం ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోయిద్ది. నాకు కూడా ముగ్గు పిండితో అంత బాగా రాదు కదా అని చెప్పేసి ఇట్లానే గీసేస్తూ ఉంటానన్నమాట. బయట అయితే ముగ్గు పెట్టడం అయిపోయిందండి. మేము వచ్చేసి ఈ 9 రోజులు 11 రోజులు కిందే పడుకుందాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. పిల్లలు వచ్చేసరికి మంచం మీద పడుకోబెడుతున్నామండి, వాళ్ళని కింద పడుకోబెట్టడం ఎందుకులే అని చెప్పేసి మేము మాత్రం అమ్మవారి పీఠం దగ్గర ఇంక ఇట్లానే చాపేసుకొని ఆ చాప మీద పడుకుంటున్నామండి. అంటే ఇది ఇలానే చెయ్యాలి అని అయితే కాదండి, ఎవరి ఆలోచన వాళ్ళది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఉపవాసాల విషయంలో కానీ, నిద్ర చేసే విషయంలో కానీ, పూజ విషయంలో కానీ, పలహారాల విషయంలో కానీ, అమ్మవారికి పెట్టే తాంబూలం విషయంలో కానీ, ఏదైనా ఎవరి స్తోమత వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి బుర్రకు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారండి. ఇప్పుడు చాలామంది ఈరోజు అమ్మవారికి ఈ కలర్ గాజులు వేయాలంట, ఈరోజు అమ్మవారికి ఈ కలర్ ఏమంటారు బ్లౌజ్ పీస్ పెట్టాలంట, జాకెట్ ముక్క పెట్టాలంట అమ్మవారికి అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు కదా. అవన్నీ ఫాలో అవ్వాలి అని అంటే ఇంకా మనం ఏమంటారంటే, నేను ఇప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది, అదే ఇంకా చేసేదంతా వాటికి వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఆ సామెత ఒకటి గుర్తొచ్చింది, కానీ ఇప్పుడు ఎందుకులేండి.
అందుకనే నేనేంటంటే నేను ఎంత చేయగలను ఆ రోజు అమ్మవారి పూజ విషయంలో నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టగలనో చూసుకొని అంత మాత్రమే చేసుకొని నా బడ్జెట్లో నేను చూసుకుంటా. అన్నింటికన్నా ముఖ్యమైనది మనం డబ్బులు ఎంత ఖర్చు పెట్టాం, ఏ కలర్ బ్లౌజ్ పీస్ పెట్టాం, ఏ కలర్ గాజులు వేసాం, ఇవన్నీ కాదు. ఎంత పెద్ద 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 ఏమంటారు పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు కదా పెద్ద పెద్ద బౌల్స్లో, పెద్ద పెద్ద ప్లేట్లలో, అవన్నీ స్వీట్ 4 రకాల స్వీట్లు, 4 రకాల పలహారాలు ఇవన్నీ చేసి పెడుతూ ఉంటారు కదా. నా దృష్టిలో అవన్నీ చెయ్యకపోయినా మనం ఎంత శ్రద్ధ పెట్టి పూజ చేసినంతసేపు చేసాము, ఎంత భక్తిగా ఉన్నాము అనేది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటా అండి. మనకు ఉన్నంతలో మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని మనం ఉన్నంతలో మనం అలంకరణ అవంతా చేసుకుంటూ భక్తిగా అమ్మవారి దగ్గర ఎట్లాంటి స్వార్థం లేకుండా కూర్చొని దండం పెట్టుకుంటే దానికి మించినది ఏది ఉండదు అని నేను అనుకుంటా అనమాట. అందుకనే నేను అందరూ చాలామంది చాలా చెప్తున్నారండి, మరీ వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఈ వీడియోస్ ఇవన్నీ వచ్చినప్పటి నుంచి ఎక్కువైపోతున్నాయి. అందుకే నేను అసలు అవన్నీ ఏమీ చూడను, ఒక్క పలహారం మాత్రం ఫాలో అవుతా. ఇవేంటంటే రోజు ఒకటే చేయలేం కాబట్టి ఒక్కో రోజు ఒక్కొక్కటి అంటే బాగానే ఉంది. ఇవి కూడా పెద్దగా మనం డబ్బులు ఖర్చు పెట్టి చేసేది ఏం కాదు కదా. pulihora, దద్దోజనం, గారెలు ఇవి మనం రెగ్యులర్గా కూడా చేసుకునేవే కాబట్టి నేను అంత ఎక్కువైతే పలహారాలు చేసే విషయంలో ఇబ్బంది పడను. అవి మాత్రం ఫాలో అవుతా, నేను ఫాలో అవ్వగలిగినవి అయితే అవుతా, చేయగలిగినవి అయితే చేస్తా. తలకు మించినవి అయితే నేను అంతగా ఏమీ ఫాలో అవ్వను అనమాట. ఇది నా ఒపీనియన్ మాత్రమే, దీన్ని మళ్ళీ మీరు ఇంకోలాగా అర్థం చేసుకోండి, తప్పుగా అర్థం చేసుకోకండి. తప్పుగా ఏమైనా మాట్లాడుంటే సారీ అబ్బా, నాకు తెలిసింది, నాకు ఏం చెప్పాలనిపించిందో అది చెప్పానంతే. ఇంకా అమ్మవారికి పలహారం అయితే చేసేసానండి, నైవేద్యం కింద పెడదాము అని చెప్పేసి pulihora చేశానన్నమాట, తీసుకొచ్చేసి పెట్టాను. ఈ అలంకరణ మొత్తం మా ఆయనే చేశారండి, నేనేం చేయలేదు. నేను అదే క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసుకుంటా ఉంటే మా ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చి మొత్తం కూడా అలంకరణ చేసేసారనమాట. ఆయన కూడా అదే చెప్పాను కదా, కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎందుకనో ఈ సంవత్సరం దసరా నవరాత్రులు బాగా చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు అని అన్నాను కదా లాస్ట్ వీడియోస్లో. అంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు అనమాట. అందుకని మళ్ళీ చెప్తున్నా, ఎందుకని ఈ సంవత్సరం మా ఆయన చాలా ఇంట్రెస్ట్గా చాలా ఇష్టంగా ఉన్నారనమాట అమ్మవారికి పూజ చేసుకోవాలి అని చెప్పేసి. ఎందుకనో నాకు కూడా తెలియదు మరి. మొన్న విజయవాడ వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకొంచెం ఎక్కువ అంటున్నారనమాట, లేదు దసరా నవరాత్రులు మనం బాగా చేసుకోవాలి, ఇష్టంగా చేసుకోవాలి, భక్తిగా చేసుకోవాలి, ఉన్నంతలో మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇంక ఈ అలంకరణ ఇది మొత్తం కూడా ఆయనే చేశారు. నేనేం పలహారం, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం నన్ను సతాయిస్తూ ఉంటారనమాట. నేను పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ, క్లీనింగ్ పనులు, పలహారాలు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేంత వరకు ఈ లోపల మా ఆయన ఇక్కడ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి అలంకరణ అయితే అయిపోయింది. అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం ఇవి మెయిన్ అండి. ఇవి పెట్టిన తర్వాత మేము పొద్దున సాయంత్రం రెండు పూట్ల, పొద్దున పూట అంటే మా ఆయన ఉంటారు కాబట్టి ఇద్దరం కలిసి చేస్తున్నాం కుంకుమ పూజ. సాయంత్రం ఆయన పని ఉందని చెప్పేసి వెళ్ళిపోతారు కాబట్టి నేను ఒక్కదాన్నే కూర్చొని పూజ అయితే చేస్తున్నాను. మార్నింగ్ వ్లాగ్సే షేర్ చేస్తున్నా అండి. ఈవినింగ్ కూడా మేము పూజ చేసుకుంటున్నాము. వ్లాగ్స్ కొంచెం లెంత్ ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే నేను మీతో షేర్ చేయగలుగుతున్నా అనమాట. ఈరోజు అమ్మవారు రెండో రోజు పూజ కాబట్టి మనం మూడో రోజు షేర్ చేస్తున్నా, నిన్నటి వ్లాగ్ ఈరోజు షేర్ చేస్తాను కాబట్టి రెండవ రోజు పూజ అనమాట. గాయత్రీదేవి అమ్మవారి అవతారంలో ఉన్నారు ఈ రోజు అయితే. అయితే pulihora నైవేద్యంగా పెడుతున్నాం అనమాట. పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. కుంకుమ పూజ చేసేసుకున్నాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఖడ్గమాల చదువుకుంటున్నాం పొద్దున్నే, సాయంత్రం అష్టోత్తరం చదువుకుంటున్నాము అని చెప్పేసి.
పూజ అంతా అయితే అయిపోయింది. ఇద్దండి ఇక్కడ సాంబ్రాణి వేసాం కదా, ఇల్లంతా ఇంక ఇదే స్మెల్ వస్తుంది అనమాట. నేను ఇల్లంతా రూమ్స్ అన్నీ కూడా ఎప్పుడు సాంబ్రాణి వేసినా, ఏంది నేను ఫోటో ఏమైనా తీస్తున్నారా ఏంది, ఇల్లంతా ఇంక ఇదే స్మెల్ వస్తుంది. ఎప్పుడు సాంబ్రాణి వేసినా మొత్తం రూమ్స్ అన్నింట్లో కూడా పెట్టేస్తాను. సాంబ్రాణి అంతా చూపిస్తా, ఇంక అట్లా ఇల్లంతా కూడా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఏమొచ్చింది ఎందుకో తెలుసా, ఇప్పుడు ప్రసాదం కోసం pulihora చేశాను కదా, అమ్మవారికి నైవేద్యం పెట్టాను కదా, ఇప్పుడు ఆ ప్రసాదం కోసం వచ్చి కూర్చుంది తింటానని చెప్పి. తినేస్తాము. అమ్మవారికి కూడా పెట్టేశాము, మేము కూడా తినేస్తాము.
బౌల్లో పెట్టేసా.
పూజ అంతా అయిపోయింది. టిఫిన్ కింద మాకు ఇంకా ఈ pulihora అనమాట, తినేయాలి. వీళ్ళు బాగా వెయిట్ చేస్తున్నారు. ఏవో తిన్నట్టున్నారు, ఏం తిన్నారు మీరు?
ఏం తినలే.
ఓయ్ చెల్లి తినింది, ఏం తిన్నావే?
నేనేం తిన్నా?
అబద్ధం చెప్పు మాకు. ఏ గారెలు అయ్యో తిన్నట్టుంది కదరా. తినింది నాకు తెలుసు. ఏమ్మాయి తిన్నావు కదా నువ్వు?
అన్నయ్య కూడా చెప్తున్నాడంటే నేను తినలా.
ఓయ్ ఇందాక తాటిగారెలు తింటా అన్నయ్యని అడిగావు, అన్నయ్య నువ్వు కూడా తింటావా తీసుకురానా అని, అప్పుడు వాడు వద్దన్నాడు. అవునా కదా? మళ్ళీ నేనేం తినలేదని ముక్కుల్లో గారిపోతుందమ్మా. సరే పదండి తిందాం రండి.
తింటమే కాదు, మంచి నీళ్ళు కూడా తాగాలి.
మంచినీళ్ళు కూడా తాగాల? సరే రండి తిందాం రండి. అరే ఆ బేసినను ప్లేట్స్ తెచ్చుకోండి పెడతా.
ఒకటా రెండా? రెండు.
ఫోరు ఎవరిది వాళ్ళకే.
వాడికే కాదు.
గోవిందా.
ఇంక అందరము కూర్చొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన pulihora ప్రసాదంగా అయితే తింటున్నామండి. అయితే నేను ఎంత భయపడ్డానో అండి, ప్రతి సంవత్సరం నేనే చెప్తుంటా మా ఆయనకి చేసుకుందాము చేసుకుందాము, చేస్తే బాగుంటుందేమో, బాగున్నా బాగాలేకపోయినా అసలు ముందు మనం నవరాత్రులు చేసుకుంటే మంచిది, చేద్దాము అని చెప్పేసి ప్రతిసారి నేను చెప్తుంటా మా ఆయనకి. ఈసారి మాత్రం మా ఆయన గట్టిగా లేదు చేద్దాము అని చెప్పేసి అన్నారు. నేను ఎందుకు చెప్పలేకపోయాను అని అంటే బాడీ సపోర్ట్ చేయట్లేదండి, అసలు నా వల్ల కావట్లేదు. నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, పొద్దున్నే ఏమో మెలకు రావట్లేదు అనమాట. ఇంకా తెల్లవారుతుంది అనుకున్నప్పుడు నిద్ర పడుతుంది. నేను కూడా ఏంటంటే కొంచెం ఎడిటింగ్ వర్క్లు అవి అవి చూసుకుని టైం తప్పిపోయిన తర్వాత పడుకుంటున్నా. ఇంకా నిద్ర ఎట్లా వస్తుంది, అట్లా నిద్ర పట్టట్లేదు, బాడీ అస్సలు సపోర్ట్ చేయట్లేదు. మొన్న అయితే అసలు నుంచుంటేనే పడిపోయేటట్టు లో బీపీ అయిపోతే ఎలా ఉంటారు చెప్పండి, అలా అయిపోయాను అనమాట. అందుకని ఎంత బాడీ సపోర్ట్ చేయనప్పుడు ఇంకొకటి ఏంటంటే మా ఆయన పనులు అంత తొందరగా చేయరండి, ఎప్పుడూ ఆయనకు చేయాలనిపించినప్పుడు మాత్రమే చేస్తారనమాట.
ఇంట్లో
అదొక భయం ఉండింది. ఇప్పుడు నేను చెయ్యాలని స్టార్ట్ చేసేసి ఒక్కదాన్నే ఒంట్లో ఓపిక లేక చేసుకోలేనేమో, ఇబ్బంది పడతానేమో అని చెప్పేసి అప్పుడు భయపడ్డాను. భయపడి ఇంక అందుకనే వద్దని చెప్పా. కానీ మా ఆయన కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట నవరాత్రులు అన్ని రోజు అంటే చూస్తున్నారు కదా నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఏంటి అని చెప్పేసి. అందుకని ఆయన కూడా కొంచెం ఇంట్లో పనులు అవి అమ్మవారి దగ్గర కొంచెం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేయగలుగుతున్నాను. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అని చెప్పేసి మొత్తం నేను ఒక్కదాన్నే చేస్తున్నాను అని అయితే కాదు, ఇద్దరం కలిసి ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. అదే చెప్తున్నాను కదా, అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. లో బీపీ వచ్చినట్టు అయిపోతుంది నాకు. అసలు ఎప్పుడు లో బీపీ ఉండదు, నాకు ఎప్పుడు హై బీపీయే ఉంటుంది నిజం చెప్పాలనంటే. ఎందుకనో సడన్గా నుంచుంటేనే కళ్ళు తిరిగిపోతున్నట్టు ఒకలాగా అనిపిస్తుంది అనమాట. నైట్ టైం ఎక్కువ అనిపిస్తుంది. అదే నాకు కూడా అర్థం కావట్లా. వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము డాక్టర్ దగ్గరికి, మళ్ళీ గ్యాస్ ఏదైనా ఫామ్ అయ్యి అట్లా అవుతుందేమో. అంటే మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకు అట్లానే అయ్యిద్దంట. అంటే ఒకటే కాదులేండి, ఇంకా ఒకటి రెండు రీజన్స్ ఉంటాయి మనకు అట్లా కళ్ళు తిరుగుతున్నాయి అంటే. బీపీ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏమో చెప్పలేం. నాకు B12 vitamin deficiency ఉంటుందండి, అట్లా బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఒక్కటి కాదు, అన్ని రీజన్స్ కలుపుకొని కొంచెం చాలా వీక్ అయిపోయాను అనమాట. చాలా భయపడ్డాను ఎలా చేస్తాను ఏంటో అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఒక్కొక్క రోజు గడుస్తుంటే అమ్మయ్య ఈ రోజు మనం అమ్మవారికి చేసుకోగలిగాం పూజ అని చెప్పేసి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. అలానే మనం 2 రోజులు కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ఎలాంటి ఆటంకం లేకుండా మిగిలిన రోజులు కూడా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నా. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయిందండి. లంచ్ టైం కూడా కాదు, నిజం చెప్పాలంటే లంచ్ టైం కూడా దాటిపోయింది. మా వాళ్ళు pulihora కొంచెం నేను ఎక్కువే చేశాను కదా, 2 సార్లు pulihora తినేసి ఇంక అన్నం ఏం అడగలేదనమాట. వాళ్ళు కూడా ఎలాగో అడగలేదు కదా అని చెప్పేసి నేను కూడా కొంచెం వంట లేటుగానే స్టార్ట్ చేశాను. బయట ఆడుకుంటా ఉన్నారనమాట పిల్లలు, నేనేమో ఇంకా వంట చేస్తా ఉన్నా. మధ్యలో ఏం చేస్తున్నారు ఏంటని చూసి రావడానికి వెళ్తే ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అలా వంట చేసేసిన తర్వాత ఇదేంటంటే మా ఆయన సైలెంట్గా తెచ్చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు, నాకు చెప్పలేదు ఇలా తీసుకొచ్చాను చూడు అని చెప్పేసి. నేను చాలా రోజుల నుంచి ఇంకొక విషయం చెప్పాలి, మాకు పెళ్ళైన తర్వాత 15 డేస్కో 20 డేస్కో మేము చిన్న ఫోటోషూట్ ఏదైనా చేయించుకుందామని చెప్పేసి అనుకున్నాం. అయితే ఆ టైంకి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం, కొంచెం ఫినాన్షియల్గా డౌన్ అవ్వడం. ఇంకొకటి చెప్పాలంటే మా పెళ్ళి ఆల్బమ్ ఉందండి, అది 24,000 25,000 అయింది. దానికి అమౌంట్ కూడా హాఫ్ ఆఫ్ the amount నేనే ఇచ్చా. ఫినాన్షియల్గా కొంచెం ఆయన డౌన్ ఉన్నారు. ఇంకా ఆ టైంకి మేము ఫోటోషూట్ తీసుకోవాలనుకున్నా కూడా మనీ కావాలి కదా అని చెప్పేసి మేము తీసుకోలేదన్నమాట. తర్వాత నాకు కొంచెం, నేను జాబ్ కంటిన్యూ చేసిన తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ వచ్చి నా ఫేస్ అసలు మాడిపోయిందనమాట, అస్సలు బాగాలేదు, వీక్ అయిపోయి. ఇంకా ఆ టైంలో ఫోటోషూట్లు అవన్నీ చేసుకున్నా కూడా అంత లుక్ అనిపించమని చెప్పేసి మేము ఇంకా ఆలోచనే తీసేసాం. ఆ తర్వాత పిల్లలిద్దరూ పుట్టిన తర్వాత నేను ఇంకా ఆ 3-4 ఇయర్స్ అడుగుతానే ఉన్నా, ఫోటోషూట్ ఏదైనా చేయించుకుందాం చిన్నగా అని చెప్పేసి అడుగుతుంటే మా ఆయన నాకు కూడా చెప్పకుండా చైత్ర బర్త్డే రోజు నీకు సర్ప్రైజ్ అన్నారు. ఆమె బర్త్డే రోజు నాకేం సర్ప్రైజ్ అని అంటే రెడీ అవ్వండి అని చెప్తే ఇంక అట్లనే రెడీ అయ్యి స్టూడియోకి వెళ్ళి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట, ఫ్యామిలీ పిక్స్. ఇంకా వాటిల్లో ఒకటి ఇదనమాట, ఫ్యామిలీ పిక్ ఒకటి వస్తుంది, చైత్ర బర్త్డే రోజు తీసుకున్నాం. అదేనండి చాలా చిన్నగా, అది కూడా అదే ఏది కావాలన్నా మనీ కావాలి కాబట్టి మేము జాగ్రత్తగా చూసుకొని ఉన్న దాంట్లో సరిపెట్టేసుకుంటాం అనమాట. అట్లా చైత్ర థర్డ్ బర్త్డేకి మేము ఫోటోషూట్ ఒకటి తీసుకుంటే వాటిల్లో ఒక ఫోటో సెలెక్ట్ చేసి ఇది ఫ్రేమ్ కట్టించు అని చాలా రోజుల నుంచి చెప్తున్నా, కానీ వినట్లేదన్నమాట.
ఇంకా నాకు
కూడా చెప్పకుండా ఈరోజు ఫ్రేమ్ కట్టించుకొని తీసుకొచ్చేసి సైలెంట్గా అక్కడ పెట్టేశారు. మరి వచ్చాక చెప్దాం అనుకున్నారేమో మాకు తెలియదు, కానీ ఈ లోపల మేము చూసేసామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.